కథ పేరు తవ్వెడు బియ్యం. ఈ కథ 1943 నాటిది. అవి యుద్ధపు రోజులు. బియ్యానికి రేషన్ ఉండేది. రూపాయి బియ్యం కంటే ఎక్కువ బియ్యం కొనాలంటే దొరికేవి కావు. ఎక్కువ బియ్యం కావాలనుకున్నవారు మెజిస్ట్రేట్కి అర్జీ పెట్టుకొని అనుమతి తీసుకోవాలి, లేదు నల్ల బజారులో కొనుక్కోవాలి. నలుగురున్న కుటుంబానికి బియ్యం సరిపడా కొనలేని పరిస్థితి. ఆనాటి బియ్యం ఖరీదు బస్తా 27 రూపాయల 12 అణాలు. కానీ దొంగ మార్కెట్ ధర బస్తా 32 రూపాయలు. ఈ కథ బట్టల కొట్టులో పనిచేస్తున్న ఒక గుమాస్తా కథ. కథ విందాం. కథ పేరు తవ్వెడు బియ్యం. 18 రూపాయల 6 అణాలు ఆ నెల జీతం జారుల్లా సాహెబు పుచ్చుకున్నాడు. జీతం అందేదాకా ఒక అవస్థ, తరువాత ఇంకో అవస్థ. ఆ డబ్బు బియ్యపు నూకలకి తిన్నగా చాలదు. ఇంట్లో ఎవరికీ బట్టలు లేవు. నిజమే, గుడిసెలో దీపానికే దిక్కులేదు, ఇంకెన్నింటికో దిక్కులేదు. పెళ్ళానికి అప్పచెల్లెలికి గాగరాలు పల్లెవాట్లు ఎలా వస్తాయి? జారుల్లా బట్టల షాపులో గుమస్తా. 30 రోజులు పనిలోకి వెళితే అతని నెల జీతం 26 రూపాయల పావల, రోజుకి 14 గణాలు. ఆదివారం అయ్యేది, మొహరం పండుగ అయ్యేది, పనిలోకి వెళితేనే 14 గణాలు 14 గణాలు. రెక్కాడుతున్నంతకాలం డొక్కాడుతుంది. రోగం వస్తే సంసారం రోడ్డెక్కవలసిందే. జారుల్లా గుడిసె చేరుకునేసరికి 10 గంటలైపోయింది. తడకల తలుపు ముళ్ళు విప్పి పెళ్ళాం తీసింది. దీపం లేదు. గుడిసెలో అంతా చాకలి ఇంట్లో కుళ్ళుగుడ్డ మూటల్లా చుట్ట పెట్టుకుని పడుకున్నారు. ఎవరికీ తిల్లు లేవు. పక్క గుడిసెల్లో గింజలు బదులు పుట్టవు. తల్లి, పెళ్ళాం, పెళ్లి కాని చెల్లెలు, వయస్సు మీదికొస్తున్న కూతురు, ఆమె తర్వాత పుట్టిన నలుగురు పిల్లలు గుడిసె నిండా పస్తు పడుకున్నారు. పిల్లలెవరూ తిండి కోసం మారం పెట్టలేదు. వాళ్ళందరికీ పస్తులు పడుకోవడం అలవాటైపోయింది.
జీతం ఇచ్చారా అడిగింది పెళ్ళాం. ఇచ్చారు అన్నాడు జారుల్లా. ఎంత నాయనా అంది తల్లి. 18 ఆరణాలు. అంటే నెలలో 9 రోజులు పనిలోకి వెళ్ళలేదు. అల్లాహో అక్బర్ అన్నది తల్లి. పొద్దున్నే జారుల్లా బజారుకెళ్ళాడు. రూపాయి బియ్యానికి ఎక్కువ ఎక్కడా ఇవ్వడం లేదు. ఎక్కువ కావలిస్తే మెజిస్ట్రేటు గారి దగ్గర పెర్మిట్ తెచ్చుకోవాలి. రూపాయి దుకాణాల దగ్గర వందల జనం దొమ్ములు ఆడుకుంటున్నారు. ఆడవాళ్లు నలిగిపోతున్నారు. గాజులు బద్దలైపోతున్నాయి. పూట పడిగాపులు పడితే రూపాయి బియ్యం దొరుకుతాయి. జారుల్లాకి 2 రోజులకి చాలవు. జారుల్లా అందుచేత మెజిస్ట్రేట్ కోర్టుకు వెళ్ళాడు. అరబస్తా బియ్యానికి అర్జీ పెట్టుకున్నాడు. ఏం పని చేస్తున్నావు అని అడిగారు మెజిస్ట్రేట్ గారు. బట్టల షాపులో గుమస్తాని అని చెప్పుకున్నాడు. నువ్వు కోటా బియ్యం కొనుక్కో అని చెప్పారు. సబబుగానే చెప్పారు. కోర్టులో జారుల్లాకి తెలిసిన కోమటి కనపడ్డాడు. బస్తాకి 32 రూపాయలు ఇస్తే నీకు కావలసిన బియ్యం నేను ఇప్పిస్తాను అన్నాడు కోమటి. అప్పటికి బస్తా ఖరీదు 27 రూపాయల 12 అణాలు. ఇచ్చుకుంటాను అన్నాడు జారుల్లా. ఇద్దరూ బజారుకెళ్లారు. దొంగ కొట్టుకెళ్లారు. అది దొంగ కొట్టు కాదు, పబ్లిక్గా ప్రజలను ఈ మాదిరిగా దోపిడీ చేస్తున్న లక్షాధికారి కొట్టు. బోలెడంత రాబడి పన్ను, యుద్ధ విరాళం ఇస్తున్న లక్షాధికారి కొట్టు. జారుల్లా బియ్యం అరబస్తా పట్టించుకెళ్ళాడు. ఆ పూట ఉద్యోగం లేదు. 7 అణాలు నష్టం. వంట అయ్యే వరకు కష్టసుఖాలు చెప్పుకుంటూ ఏడ్చుకున్నాడు. 18 రూపాయల జీతానికి 16 బియ్యానికి అయిపోయాయి. అవైనా 20 రోజులు రావు. తరువాత దినం వెళ్ళడం ఎలాగా? గుడిసె ముందు కుళ్ళునీటి గుమ్మిలో బచ్చలిపాదు బలంగా పెరిగింది. అదే వాళ్ళని రక్షిస్తున్నది. బచ్చలాకు పులుసుతో ముద్ద దిగుతున్నది. జారుల్లా ఆ పాదునెత్తి పెనక మీదకి కట్టాడు. ఇంట్లో పెద్ద కూతురు యుక్త వయస్కురాలవుతున్నది. తిండి బలం లేక తోటకూర కాడలా ఉంది. చెల్లెలికి 25 ఏళ్లు నిండుతున్నాయి. ఇంకా అవివాహిత. జారుల్లా తన తిండి సగానికి తగ్గించుకున్నాడు. పెద్దవాళ్లంతా సగానికి తగ్గించుకున్నారు. అతను గుడిసెలో పడుకోవడం మానేశాడు. అప్పటికే 5గురు సంతానం. అతని బుర్రని చలిచీమలలాగా బాధలు పట్టుకున్నాయి. వీధి దిమ్మ మీద చుట్టుకొని చీడపట్టిన కుక్కలాగా పడుకుంటున్నాడు. జారుల్లా షాపు పని మీద పై గ్రామాలకెళ్ళి 10 రోజులకు తిరిగి వచ్చాడు. తల్లి మూలుగుతున్నది. జ్వరం పెళ్ళున కాస్తున్నది.
ఆ సాయంకాలం జారుల్లా కొట్టు మీద ఉండగా అతని తల్లి స్పృహ తప్పి పడిపోయిందని కబురొచ్చింది. లబో లబోమని పరిగెట్టాడు. ఆ తల్లి కొనప్రాణంతో గింజుకుంటున్నది. అప్పుడే పెళ్ళాం చెల్లెలు చెప్పారు. జారుల్లా విన్నాడు. అతని తల్లి కొడుకు ఊరికెళ్ళిన నుండి తిండి మానేసింది. అంతకు ముందైనా చాలా కాలమై తిన్నగా తినక కడుపు కాల్చుకుంటున్నది. కోడలు కూతురు ఎంత బతిమాలినా ఒంట్లో బాగులేదని తిన్నుగాక తిన్నని తిండి మానుకుంది. కోరి వంటి మీదకి తెచ్చుకుంది. స్పృహ తప్పి పడిపోయింది. పక్కనున్న కాపు మనిషి ఏదో వైద్యం చెప్పింది. కానీ ముసిలిది నోరు విప్పలేదు. రాత్రి ప్రాణాలు వదిలిపెట్టింది. ఆమె చచ్చిపోగానే తోడి ముసల్మానులు సహాయపడి శవాన్ని భూస్థాపితం చేశారు. కబరిస్థానం దగ్గర గుమాస్తా జారుల్లాని ఆమె ఏ జబ్బుతో చచ్చిపోయిందని అడిగాడు. జ్వరం అని చెప్పాడు. ఏం జ్వరం? అదేమో మలేరియా. ఏమో మలేరియా అని రాస్తాను. ఎందుకు? ఏదో రాయాలి. అయితే రాయి. తల్లి ఎందుకు చచ్చిపోయిందో జారుల్లాకి తెలుసు. తనలో తాను కృషించుకుని ఎడవలసిందేనా? కారణం పైకి చెబితే పరువు పోతుంది. ఘోషా కోసం చుట్టూ తడకలు కట్టిన ఆ గుడిసెలో ఉన్న అందరికీ ఆమె ఎందుకు చచ్చిపోయిందో తెలుసు. ఆమె తిండి మాని చచ్చిపోయింది. ఒక్క నోరు తగ్గినా తగ్గడమే అని చచ్చిపోయింది. ఆమె తవ్విడి బియ్యం నలుగురు పిల్లలకి చాలు. తవ్విడి బియ్యానికి తల్లి ప్రాణత్యాగం చేసింది. ఇది తవ్వెడు బియ్యం అనే కథ. ఈ కథ ఆగస్టు మాసం 4వ తేదీన 1943 సంవత్సరంలో ప్రజాశక్తిలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.